Hi viewers, మన narendra modi ప్రధానిగా ఉన్నారు కదా, ఈయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సందర్భంలో సీరియస్లీ పలు సందర్భాలలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఆయన మాట్లాడుతున్న విధానాన్ని చూసి బా ఏంటి ఈ మనిషి ఎట్ట కూడా మాట్లాడుతున్నా అనిపించింది. అయోధ్య రామాలయానికి సంబంధించి నిర్మాణం జరిగింది, ఆ క్రెడిట్ bjp వాళ్ళు తీసుకున్నారు. ఓకే, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక వస్తే మరలా అందులో మసీదు పెడతారు, ఆ మా ఆలయాన్ని వచ్చేసి మూసేస్తారు, రకరకాలుగా మాట్లాడు. నాకు భలే ఎంబారసింగ్గా అనిపించింది, ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది ఈ మనిషి, అది జరగదు కదా, ఎంత రెచ్చగొట్టలేంటి హిందువులు అనిపించింది.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మళ్ళీ మొన్న మధ్య ముస్లిం సంబంధించి ఏదో మాట్లాడాడు. మరలా వచ్చేసి రంజాన్ నెలలో మా ఇంట్లోనే మేము చేసుకునే వాళ్ళం, then Muslims మాకు అన్ని ఫుడ్ తీసుకొచ్చి పెట్టేవాళ్ళని చెప్పేసి మరలా అలా ముస్లింలకు ఫేవర్గా ఓ చోట మాట్లాడతాడు, ముస్లింలకు వ్యతిరేకంగా ఓ చోట మాట్లాడతారు, హిందువులు రెచ్చగొట్టే విధంగా ఓ చోట మాట్లాడతారు, హిందువులు భయపెట్టలు ఇంకో చోట మాట్లాడతారు. ఇప్పుడు ఒడిశాకి సంబంధించి, ఒడిస్సా అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? పూరి జగన్నాథాలయం. సో ఈ రత్నాలయానికి సంబంధించి తాళాలు ఏవైతే ఉన్నాయో ఇవి తమిళనాడుకి వెళ్ళే అన్నాడు. స్టాలిన్ ఉద్దేశించి అన్నాడా అంటే కాదు, వికే పాండియన్. ఎవరు ఈ వికే పాండియన్ అంటే వి కార్తిక్ పాండియన్. సీరియస్లీ మన ఇండియాలో ఉన్నటువంటి ఐఏఎస్లో చేసినటువంటి వారిలో జెమ్ అంతే ఆ క్యాండిడేట్. మొన్న నవంబర్ 2023లో అఫీషియల్గా బీజు జనతాదళ్లో జాయిన్ అయ్యాడు. ఐఏఎస్కి వచ్చేసి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసి వీఆర్ఎస్ తీసుకుని. నేను అతని గురించి సపరేట్ వీడియో చేస్తాను. అంటే ఇప్పుడు ఏంటంటే ఒడిస్సాలో ఎట్ ఎనీ కాస్ట్ bjp లు పాగా వేయాలి అంటే బీజు జనతాదళకి జనాల్ని నెగిటివ్గా చూపించాలి. బీజు జనతాదళ హెడ్ ఎవరు? naveen patnaik. భార్య, పిల్లలు, బంధాలు ఏమీ లేవు, మనిషి సింపుల్గా ఉంటాడు. ఒకప్పుడు ఒడిస్సా అంటే పేదది, అక్కడ బోల్డ్ మినరల్స్ ఉన్నా ఎక్కడ భయంకరమైన పేదరికం. కానీ naveen patnaik ఏం చేశాడు, సీఎం అయిన తర్వాత స్లోగా అన్ని సెటరేట్ చేసుకుంటూ పోయాడు. వీటిల్లో అత్యధికంగా వికే పాండ్యన్ యొక్క కృషి చాలా ఉంది. వికే పాండ్యన్ గత 12 సంవత్సరాలుగా మన 2011లో ఈ naveen patnaik ప్రైవేట్ సెక్రటరీగా అపాయింట్ చేశారు. అప్పటి నుంచి 2023 వరకు ఆయనకు ప్రైవేట్ సెక్రటరీగా ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నాడు. ఇక బీజు మన అంటారు naveen patnaik వారసుడిగా ఇతనే అన్నట్టుగా అన్నారు. ఇతని వయసు 49 సంవత్సరాలే. అతను తమిళం అతను కదా, ఒడిశాలో ఏంటి అని హడావుడి చేసి కొంతమంది ఉన్నారు. Then అతను అన్నాడు, అరే నాయన నేను రాజకీయాల్లో ఉన్నానన్నమాట వాస్తవమే, ఏదైనా naveen patnaik గారే, ఆయన దగ్గర నేను సేవ చేసుకుంటున్నాను తప్ప వేరేది లేదు, ఆయనకు కాదు రాష్ట్ర ప్రజలకు సేవ చేసుకుంటూ ఆయన త్రూ మంచి చేస్తూ ఉన్నాను అండ్ ఆయనకు సహాయకుడిగా ఉన్నాను అని చెప్పుకున్నాడు తప్ప వేరేది అన్న. కానీ నెగిటివ్గా చూపించాలి, అందుకని ఇంత జరిగే మంచిని కూడా నెగిటివ్గా చూపిస్తున్నాడు మన మోదీ.
నేను తర్వాత చెప్తాను దీని గురించి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ కాడికి మతాల మధ్య కానీ ప్రాంతాల మధ్య కానీ ఏదో విధంగా పుల్ల పెట్టాలి. ఆ పుల్ల పెట్టి ఆ వచ్చే వాసన పీల్చుకోవాలి. అంటే ఓట్లు చేల్చాలి, మనం లాభపడాలి. ఈ విషయంలో మాత్రం నేను మోడీ అసలు సపోర్ట్ చేయను. bjp లో కొంతమంది మరి ఎందుకు ఎంత ఫూలిష్ ఉంటారో నాకు అర్థం కాదు. అరే పక్క పక్క రాష్ట్రాలు కూడా పుల్లలు పెడతా ఉంటారు. అదేమంటే ఏం లేదురా అనుకున్నప్పుడు ఏదో కొత్త విషయం తీసుకొచ్చి ముందు పెడతా ఉంటారు. ఏందిరా కొత్త విషయం అంటే ఎబ్బెచ్చే ఇది కొత్త విషయం ఏంట్రా బాబు, అంత మంచిగా ఉంది చెడుగు చూపిస్తున్నారా అంటారు. అదేమంటే స్టాలిన్కి లాభపడుతుంది అన్నట్టుగా మాట్లాడతాడు. స్టాలిన్ డిఎంకే పట్టే దానికి bjp కి పడదు. రెచ్చగొట్టాలి అక్కడ ఉన్నటువంటి హిందువులని. ఎక్కడ ఒడిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ ఆలయం, దానికి ఉన్నటువంటి రత్నాలయం ఏదైతే ఉందో మొత్తం సంపద అంతా ఉండిద్ది అనమాట. దాని తాళాలు ఉంటాయి. ఆ తాళాలు వచ్చేసి ఒడిస్సాలో లేవు, తమిళనాడులో ఉన్నాయి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి ఏదో చేద్దాం ట్రై చేసే మోదీ, బట్ జనాలకైతే అర్థమవుతూనే ఉంది. బట్ ఏ మాటకు ఆ మాట, నార్త్ ఇండియాలో మాత్రం హిందూయిజాన్ని, హిందువుల్లో ఉన్నటువంటి రకమైనటువంటి భయమనాలా ధైర్యమనాలా don't know exactly, ఆ ఎమోషన్స్ని వాడుకోవడంలో bjp మాత్రం 100% సక్సెస్ అవుతూనే ఉంది. మరి ఈసారైనా వాళ్ళు హిందూయిజం కాదు మోదీజం డెవలప్మెంట్ మాకు నచ్చింది అన్నట్టుగా ఓట్లేస్తే సూపర్. స్థానిక ఉన్నటువంటి చెత్తనా కొడుకులు మేము ఎన్నుకో, మంచోళ్ళు మేము ఎన్నుకుంటాం, ఆ మంచోళ్ళు bjp లో ఉన్న ఓకే, మిగతా పార్టీలో ఉన్న ఓకే అన్నట్టుగా ఓట్లేసినా ఓకే. బట్ అంతిమంగా నేను చెప్పేది పొజిషన్కి తగ్గట్టుగా ఉండకపోయినా పర్లేదు, కానీ దిగజారేటట్టుగా మాత్రం ఉంటే మాత్రం చాలా బాధాకరం.